హాయ్ అండి, నేను మీ Saritha. Welcome back to M N cooking and vlogs. Today recipe వచ్చేసి తలకాయ కూర అండి. సో ఈ కర్రీ వచ్చేసి చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉంటుంది. సో ఎక్కువ మసాలాలు ఏం యాడ్ చేయకుండా ఎలా చేయాలో, సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తానండి. సో ఇందులో టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. సో వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సో దానికోసం అయితే నేను ప్రెషర్ కుక్కర్ తీసుకున్నానండి. సో ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక two onions and two green chilli cut చేసి వేసుకున్నాను. మనం కొంచెం టేస్ట్ రావాలంటే మాత్రం గరం మసాలా పౌడర్ అనేది కొంచెం ఆయిల్ వేసుకున్నప్పుడు అందులో వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అయినా అందులో వేసుకోండి. అంటే స్పైసెస్ వేసుకోకుండా ఇలా పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. సో అవంతా వేగిపోయిన తర్వాత అందులో అయితే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మటన్ ముక్కలు వేసుకోవాలండి. సో ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న దాంట్లోకి ఇప్పుడు ఇందులోకి అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. సో సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఇదంతా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఒకవేళ మనకు అంటే టైం ఉంటే మాత్రం అంటే పీసెస్కి పసుపు కారం అవన్నీ పట్టించేసి కూడా ఒక ten to fifteen minutes marinate చేసుకొని అలా కూడా వేసుకోవచ్చండి. సో ఇలా చేసుకున్నప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మూత తీసేసి మాత్రం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోవాలి. సో ఇలా చేసుకున్నప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కర్రీ కూడా సూప్ కానీ గ్రేవీ కానీ ఎంత బాగుంటుందండి, నిజంగా చెప్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. సో ఇలా కలుపుకుంటూ ఇప్పుడు ఇందులోకి అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు, అలానే టూ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలండి. ఒకవేళ మీరు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నా పర్లేదు. సో ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. కారం పసుపు అనేది ముక్కలకి అన్నీ మొత్తం పట్టేయాలండి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇది కూడా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇలా చెక్ కుక్ చేసుకున్న దాంట్లోకి వన్ టమాటో అయితే కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. సో కావాలంటే మనం పేస్ట్ చేసి వేసుకున్నా బాగుంటుంది. సో ఇలా టమాటో యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మళ్ళీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే మనకు టమాటో ముక్కలు కూడా తొందరగా మగ్గిపోతాయండి. సో ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మాత్రం టమాటో ముక్కలు కూడా ఉడికిపోతాయండి. సో మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటే ఛాన్స్ ఉంటుందండి. సో ఇలా మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలిపితే ముక్కలు అనేవి మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి అయితే ఒక టూ గ్లాసెస్ వాటర్ అయితే సరిపోతుందండి. సో టూ గ్లాస్ వాటర్ పోసుకొని సాల్ట్ అంతా చూసుకొని మనం నేనైతే ఒక ఎయిట్ విజిల్స్ వచ్చేది వరకు ఉంచుతానండి. అంటే కుక్కర్ని బట్టి కూడా ఉంటాయి కాబట్టి ఎయిట్ టు టెన్ విజిల్స్ ఉంచుకుంటే చాలండి. సో పీసెస్ అనేవి మెత్తగా ఉడికిపోతాయి. సో ఒకసారి సాల్ట్ వాటర్ మీకు కొంచెం ఎక్కువ సూప్ కావాలంటే వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు.
ఇలా యాడ్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేయాలి, అంతే అండి. విజిల్ పెట్టేసి తర్వాత ఎయిట్ విజిల్స్ అయిపోయిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత చూస్తే ఇలా ఉడికిపోయిందండి. చూడడానికి అయితే చాలా బాగుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలండి. పెట్టుకొని చూస్తే ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్ వేసుకోవాలి. అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలండి. ఎక్కువ ఏం అవసరం లేదు. సో అసలే సమ్మర్ కాబట్టి కొంచెం తక్కువ తక్కువ వేసుకుంటే టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. సో ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేయాలండి. కలిపేసి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుని లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, అంతే అండి. సో చాలా టేస్టీ అండ్ సింపుల్ ప్రాసెస్తో తలకాయ కూర అయితే రెడీ అయిపోతుంది. నిజంగా చెప్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి రైస్లో కానీ లేకపోతే రోటీస్లో కానీ చాలా బాగుంటుందండి. సో తలకాయ కూర రాని వాళ్ళైతే కంపల్సరీ ఇలా చేయండి. ఇందులో ఎక్కువ మసాలాలు కూడా ఏం యాడ్ చేయట్లేదు కాబట్టి సింపుల్గా చేసుకోవచ్చండి ఎవరైనా. సో చేసిన తర్వాత మీరే చెప్తారు ఎలా ఉందనేది. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు చూసిన తర్వాత మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ ట్రై చేసి కామెంట్ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.